మత్తయి రాసినటువంటి సువార్త ప్రియులారా 8వ అధ్యాయము 23వ వచనం నుంచి 27వ వచనం వరకు నేను చదువుతాను. దయచేసి బైబిల్ ఉన్న వాళ్ళంతా కూడా చూడాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ఆయన దోణి ఎక్కినప్పుడు ఆయన శిష్యులు ఆయన వెంట వెళ్ళిరి. అంతట సముద్రం మీద తుఫాను లేచినందున ఆ దోణి అలల చేత కప్పబడెను. అప్పుడు ఆయన నిద్రించుచుండగా వారు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నశించిపోచున్నాము, మమ్మును రక్షించమని చెప్పి ఆయనను లేపిరి. అందుకైన, అల్ప విశ్వాసులారా, ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మళమాయెను. ఆ మనుష్యులు ఆశ్చర్యపడి, ఈయన ఎట్టివాడో, ఈయనకు గాలియు సముద్రమును లోబడుచున్నవని చెప్పుకొనిరి. చదవబడినటువంటి ఈ లేఖన భాగంలో మనకు ఎవరు కనపడుతున్నారు అంటే ఆయనతో కూడా ఉన్నటువంటి శిష్యులు కనపడుతున్నారు. ఈ దోణిలో ఎవరున్నారు? ఆయనతో నిత్యం పరిచర్యలో ఉండేటువంటి ఆయన శిష్యులు ఉన్నారు. మిగతా కొంతమంది కూడా ఉండి ఉండొచ్చు. 27వ వచనాన్ని మనం పరిశీలించి చూసినట్లయితే ఆ మనుష్యులు ఆశ్చర్యపడ్డారని బైబిల్లో రాయబడింది. రెండవది మనం గమనించవలసిన ఒక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఈయన ఎట్టివాడో, ఈయన ఎట్టివాడో. ఈ శిష్యులు ఇక్కడ ఎవరైతే ఆశ్చర్యపోయారో, ఎవరైతే ఈయన ఎట్టివాడో అని అనుకుంటున్నారు కదా, వీళ్ళు ఎవరికి సాదృశ్యం అంటే మనందరికీ కూడా వాళ్ళు సాదృశ్యం. అంటే వాళ్లే మనము, మనమే వాళ్ళు. అంటే ఈ ప్రపంచంలో మనుషులంతా ఒకటే స్వభావం, ఒకటే ఆలోచన, ఒకటే తలంపులు. ప్రియులారా, దీంట్లో ఎవరు గొప్పవాళ్ళు, ఎవరు తక్కువ వాళ్ళు ఎవరు లేరు. మనుషులందరి స్వభావం, మనుషుల్లో ఉండేటువంటి బలాలు ఏమైతే ఉన్నాయో అవి అందరికీ ఉంటాయి. బలహీనతలు ఏమైతే ఉంటాయో అవి అందరికీ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు వీళ్ళు మనకు ప్రతినిధులుగా, అంటే మనలాంటి స్వభావమే లేకపోతే వాళ్ళలాంటి స్వభావమే మనకున్నది అని మనం అనుకున్నప్పుడు, అక్కడ ఆ దోణిలో వాళ్ళు కారు, ఇప్పుడు మనమే ఉన్నామని నమ్మితే, ఆశ్చర్యపోయింది మనమే అని నమ్మితే, ఈయనెవరండి అని అడిగిన వాళ్ళలో మనమే ఉన్నామని నమ్మితే, ఈ దినం ప్రసంగం, ఈ దినపు సందేశం నీకెంతో దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉండునుగాక. Praise lord. దేవుని యొక్క సన్నిధానములో వాక్యములో మనం లీలం కావాలి, వాక్యముతో మనం ఏకీభవించాలి, వాక్యాన్ని మనం ప్రేమించాలి. వాక్యములో ఉన్న మర్మం ఏంటో ప్రియులారా, ఆ వాక్యములో ఉన్నటువంటి మకరందాన్ని మనం స్వీకరించగలిగే విశ్వాసం, భక్తి ఎప్పుడైతే మనకు ఉంటుందో, పరిశుద్ధ బైబిల్ గ్రంథములో ఉన్న ప్రతి వాక్యం, ప్రతి సందేశం నిన్ను ప్రియులారా అద్భుతంగా బలపరిచి మన జీవితాల్లో గొప్ప కార్యాలు మనం చూడటానికి, అనుభవించటానికి, దేవునికి మహిమకరంగా ఉండటానికి కృపగలిగిన దేవుడు తన కృపను మనందరికీ కూడా అనుగ్రహించునుగాక. కాబట్టి వాక్యం వినేంతసేపు మన మనస్సు, మన హృదయం ఇక్కడే ఉంటే మంచిది. మనం ఇక్కడే ఉండి మనం ఎక్కడో కూడా ఆలోచించవచ్చు, దానివల్ల ప్రయోజనం లేదు. మనం ఇక్కడుండి ఎక్కడో ఆలోచించటం కంటే అసలు ఇక్కడ లేకుండా నువ్వు ఏం ఆలోచిస్తున్నావో అక్కడుంటే నీకు మేలని నాకు తెలిసినంత వరకు ప్రియులారా ఇది నిజం. హల్లెలూయా. వీళ్ళు ఆశ్చర్యపోయారట. వీళ్ళు ఆశ్చర్యపోయారట. ఎందుకు ఆశ్చర్యపోయారు అని మనం పరిశీలించి చూసినట్లయితే అక్కడ ఒక అద్భుతం జరిగింది. అక్కడ ఒక అద్భుతం జరిగింది. అక్కడ ఒక ఆశ్చర్యకరమైన జరిగింది. ప్రియులారా, అసలు మత్తయి రాసినటువంటి సువార్త 8వ అధ్యాయం అంటేనే అదొక అద్భుతాల అధ్యాయం. చెప్పండి, 8వ అధ్యాయంలో ప్రియులారా ఇదొక అద్భుతాల అధ్యాయం. ఈ అధ్యాయంలో ప్రియులారా స్వస్థతలున్నాయి, విడుదలలున్నాయి, దయ్యాలను వెళ్ళగొట్టడం ఉంది, ప్రకృతి శక్తుల మీద ఆయనకు అధికారం ఉంది. ప్రియులారా, మనిషి మరణం మీద కూడా అతనికి ఉన్నటువంటి అధికారం ఉంది. మనం 8వ అధ్యాయం మొదటి నుంచి కనుక 22వ వచనం వరకు మనం పరిశీలించి చూసినట్లయితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, శతాధిపతి యొక్క దాసుడు స్వస్థత పొందటం మనం చూస్తాం. ప్రియులారా, అప్పుడు వీళ్ళు ఆయనతోటే ఉన్నారు. ఎవరు? ఈ ఆశ్చర్యపోయిన శిష్యులు ఉన్నారు కదా, ఈయన ఎలాంటి వాడు అనుకున్న వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు అప్పుడు ఆయనతోటే ఉన్నారు. ఆ తర్వాత 14వ వచనంలో మనం చూసినట్లయితే ఈ బ్యాచ్ అంతా కూడా పేతురు ఇంట్లోకి వెళ్ళి అక్కడ కాయల జ్వరంతో బాధపడుతున్నటువంటి ఆమెను యేసు ప్రభు ముట్టి స్వస్థపరిచినప్పుడు అక్కడే ఉన్నారు. 17వ వచనంలో ప్రియులారా, ఆయన మాట వలన దయ్యాలు వెళ్ళిపోవటాన్ని వాళ్ళు చూశారు. ఆ తర్వాత ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం పరిశీలించి చూసినట్లయితే 23వ వచనంలో జరిగినటువంటి సంభవంలో కూడా వాళ్ళు అక్కడే ఉన్నారు. అంటే లేఖనాల ప్రకారంగా ప్రియులారా, ఈ యొక్క సముద్రంలో జరిగినటువంటి అద్భుతానికంటే ముందు, ఆశ్చర్యకరమైనటువంటి కార్యాల కంటే ముందు 3 కార్యాలను వాళ్ళు చూశారు.
ఒకటి, శతాధిపతి దాసుడు స్వస్థత నొందటం, పేతురు అత్త స్వస్థత నొందటం, ఆ తర్వాత ఆయన మాట్లాడుచుంటుండగానే ప్రియులారా దయ్యాలు వెళ్ళిపోవటం, రోగాలు స్వస్థత పొందటం.